Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. జనరల్గా మనం gold పర్చేస్ చేసేటప్పుడు కొన్ని పాయింట్స్ అనేవి గుర్తుపెట్టుకుంటే మనము ఎక్కువ మనీ వేస్ట్ అవ్వకుండా మనము లాభపడవచ్చు. దానిలో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఏదైనా ఆర్నమెంట్ పర్చేస్ చేసేటప్పుడు వాల్యూ ఎడిషన్ అనేది ఎక్కువ పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు వాల్యూ ఎడిషన్లో fifty percent off, twenty percent off or fifteen percent off అలా ఆఫ్స్ ఇస్తూ ఉంటారు కొన్ని జ్యువెలరీ షాప్స్. మనం కొనుక్కోవాలి అనుకున్న టైంలో ఆ ఆఫ్స్ ఏ షాప్లో ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి సెర్చ్ చేసుకొని ఓపిక్గా మనం కనుక ఇలా gold పర్చేస్ చేసుకున్నాము అంటే మనకి మనీ అనేది చాలా సేవ్ అవుతుంది. ఇంకో విషయం వచ్చేసి ఎంత వాల్యూ ఎడిషన్లో ఆఫర్స్ ఇస్తున్నా కొన్ని కొన్ని ఆర్నమెంట్స్ మీద వాల్యూ ఎడిషన్ అనేది ఆఫ్స్ లేకపోయినా వాల్యూ ఎడిషన్ అనేది తక్కువే ఉంటుంది. సపోజ్ నేను ఇక్కడ చూపిస్తున్న చైనే చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ విఏ ఆఫ్ ఇస్తేనే నాకు three thousand two hundred change పడిందండి. అంటే విఏలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లేకుండా అయితే six thousand five hundred rupees పడేది. అంటే ఒక టెన్ గ్రామ్స్ ఆర్నమెంట్కి సిక్స్ థౌజండ్ విఏ అంటే చాలా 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 తక్కువనే చెప్పొచ్చు. అలా ఆర్నమెంట్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని మనము పర్చేస్ చేసుకుంటే మనకి చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. వాల్యూ అడిషన్ అనేది తక్కువ అంటే ఆఫర్ ఇచ్చేటప్పుడు కొనాలి, అదర్వైజ్ వాల్యూ అడిషన్ అనేది ఆఫర్స్ లేకపోయినా తక్కువ ఉండే ఆర్నమెంట్స్ అయినా కొనాలి. అప్పుడు మనకి మనీ అనేది చాలా సేవ్ అవుతుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అలా ఆఫర్స్ రన్ అయ్యే టైంలో వాల్యూ అడిషన్ తక్కువ ఉన్న ఆర్నమెంట్స్ పర్చేస్ చేసాము అంటే మనకి ఎంత లాభం అనేది మీరు ఒకసారి ఎస్టిమేట్ చేసుకోండి. నాకైతే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కొనటం వలన ఒక త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ లాభం వచ్చిందనమాట. Not only three thousand two hundred అండి, నేను పర్చేస్ చేసిన ఆర్నమెంట్కి విఏ తక్కువ కాబట్టి నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మీద త్రీ థౌజండే పడింది విఏ, లేకపోతే ఇంకా ఎక్కువ విఏ పడేది. సో నేనైతే తక్కువ విఏ ఉన్న ఆర్నమెంట్ని ఫిఫ్టీ పర్సెంట్ విఏ ఆఫర్లో పర్చేస్ చేశాను కాబట్టి నాకు చాలా అయితే లాభం వచ్చింది. సో చూపిస్తున్నాను చూడండి, చైన్ ఇది హ్యాలో చైన్ అంటారు. ఒకసారి మీరు షాప్స్కి వెళ్ళినప్పుడు అడగండి హ్యాలో టైప్ చైన్ అనేసి. ఇలాంటి చైన్స్కి మనకి విఏ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీరు నా నన్ను గమనించి ఉంటే కొన్ని ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసింటే కనుక ఈ టైప్ చైన్ నా దగ్గర త్రీ చైన్స్ ఉన్నాయండి. ఒకటి eight grams and two ten గ్రామ్స్వి సపరేట్గా ఉన్నాయి. అంటే నేను సేమ్ చైన్ని డిఫరెంట్ వెయిట్స్లో పర్చేస్ చేశాను because of less VA అనమాట. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్గా మనము పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అనేవి మ్యాక్సిమం పర్చేస్ చేయలేమండి. మన దగ్గర ఉన్న ఒక ten grams, eight grams or five grams ఇలా తక్కువ వెయిట్ ఉన్న ఆర్నమెంట్స్ పర్చేస్ చేసుకోవడానికి మన దగ్గర ఉన్న అమౌంట్ సరిపోతుంది. సో అలాంటప్పుడు మనం విఏ ఎక్కువ పెట్టేసి ఆర్నమెంట్స్ పర్చేస్ చేసుకునే బదులు ఇలా తక్కువ విఏ ఉన్న ఆర్నమెంట్స్ పర్చేస్ చేసుకొని కొంత gold అనేది అక్యుములేట్ చేసుకోవటం వల్ల ఫర్దర్గా మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా నష్టపోమన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఏంటంటే, నేను ఎప్పుడు gold పర్చేస్ చేసినా, అంటే gold ఆర్నమెంట్ పర్చేస్ చేసినా, నేనైతే మనీ ఇచ్చి gold ఆర్నమెంట్ అయితే పర్చేస్ చేయలేదండి. ఎందుకంటే నేను ఎప్పుడు నా దగ్గర ఉన్న మనీని బట్టి gold కాయిన్స్ కొని పెట్టుకునేదాన్ని ఫస్ట్. తర్వాత ఆ gold కాయిన్స్ని ఇచ్చి నేను ఆర్నమెంట్ని తీసుకునేదాన్ని. కానీ ప్రజెంట్ gold కాస్ట్ పెరిగిన దాన్ని బట్టి నా దగ్గర వన్ గ్రామ్ కొనటానికి మనము అడిగేయాలంటే టెన్ థౌజండ్ మినిమం పెట్టుకోవాలండి. నా దగ్గర అంత అమౌంట్ పెట్టుకొని వన్ గ్రామ్ కొనుక్కోవటం అంటే మనసు ఉసూరుమంటది కదా. సో అందుకని నేనైతే ఏం చేశానంటే, భీమా ఆన్లైన్ పేజ్లో మనకి వాల్యూ ఎడిషన్ లేకుండా ఆర్నమెంట్స్ని అయితే పెడుతున్నారు ఆఫర్. సో నేనైతే ఏం చేశానంటే, నా దగ్గర ఉన్న ఒక ఆర్నమెంట్ని తీసుకెళ్ళి లోన్ పెట్టేసి మనీ తెచ్చేసి వాల్యూ ఎడిషన్ లేకుండా ఒక ఆర్నమెంట్ని పర్చేస్ చేసుకున్నానండి. పర్చేస్ చేసుకొని పెట్టుకొని ఇంట్లో ఆ gold లోన్ అనేది తీర్చుకోవటం స్టార్ట్ చేశాను. అది తీర్చుకున్న తర్వాత మళ్ళీ అలాగే అదే ఆర్నమెంట్ తీసుకెళ్ళి పెట్టి మళ్ళీ లోన్ తెచ్చుకొని మళ్ళీ ఇంకొక ఆర్నమెంట్ని పర్చేస్ చేసుకొని పెట్టుకున్నాను. అలా భీమా ఆన్లైన్ పేజ్లోనే నేను టూ రింగ్స్ పర్చేస్ చేశాను. అవి కూడా వీడియోస్ పెట్టాను, కావాలంటే చూడండి. సో అలా తెచ్చుకున్న టూ రింగ్స్ని నేను ఈ ఆర్నమెంట్ని కొనటానికి యూస్ చేసుకొని ఎక్స్చేంజ్ చేసుకొని కొనుక్కున్నాను అనమాట. ఆ రెండు ఆర్నమెంట్స్ నేను వాల్యూ ఎడిషన్ లేకుండా కొన్నాను. ఎక్స్చేంజ్ చేసినప్పుడు తక్కువ వాల్యూ ఎడిషన్ ఉన్న ఈ ఆర్నమెంట్ పర్చేస్ చేశాను. ఫ్యూచర్లో మనకి ఎక్స్చేంజ్ చేసుకున్నా కానీ లాస్ లేకుండా ఉండాలన్నమాట. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్గా మనం ఒక ఎయిట్ గ్రామ్స్ ఆర్నమెంట్ లేకపోతే టెన్ గ్రామ్స్ ఆర్నమెంట్ పర్చేస్ చేయాలి అన్నా కూడా పెద్ద విషయమేనండి. అలాంటిది మనం కొనుక్కోవాలి అంటే నాలుగైదు షాపుల్ని విజిట్ చేయాలి, నాలుగైదు ఆఫర్లని కనుక్కోవాలి, కంపేర్ చేసుకోవాలి, ఎక్కడ మనకి తక్కువకు వస్తుంది అనేది చూసుకొని కొనుక్కోవాలి. Not only that అండి, మన బడ్జెట్ని బట్టి gold కాయిన్సా లేకపోతే తక్కువకి ఆర్నమెంట్స్ కొనుక్కోవాలా అనేది కూడా డెసిషన్ తీసుకొని కొనుక్కోవాలి.